నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 16వ అధ్యాయము 9వ చరణం. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ప్రభునందు ప్రియులారా, దేవునిలో ఏమండి విశ్వాసి ఆనందిస్తాడు. అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితంగా నివసించుచున్నది. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని బిడ్డలు స్వరమెత్తి సంతోషగానాలు చేసేవారిగా ఉంటారు. ఇవి విశ్వాసులకు సమకూడే ప్రయోజనాలు. దేవుడిచ్చే నెమ్మది, విశ్రాంతి, ఆనందం, ఈ మూడు దేవుడు తన బిడ్డలకు తప్పనిసరిగా ఇస్తాడు. దేవుని బిడ్డలకు గొప్ప కార్యాలు జరిగిస్తాడు, గొప్ప మేలులతో ఆయన నింపుతాడు. కావున కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, వ్యాధి అయినా, సమస్య అయినా నీవు స్తుతించుట మానకు, ఆరాధించుట మానకు. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. మానక స్తుతించి గొప్ప ఆశీర్వాదాలను పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. మరనాత, షలోమ్.